అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఆ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జనవరి పదిహేను ఇరవై ఇరవై ఆరు. బాగా సంబరాలు చేసుకుంటున్నారు అనుకుంటాను. మకర సంక్రాంతి అంటే సూర్యుడు పొజిషన్ మారుతాడు కదా. అంటే జనవరి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్నే వింటర్ సోల్స్టిస్ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్న వస్తుంది. కానీ ఇండియన్ ఆస్ట్రాలజీ ప్రకారం ఆ, మనకి మకర సంక్రాంతి జనవరిలో వస్తుంది. అప్పటి నుంచి డే లైట్ పెరుగుతుంది అనమాట. ఇక్కడ నార్త్ ఇండియాలో, నార్త్ అమెరికాలో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఆ, నాలుగింటికి చీకటి పడిపోవటం, తర్వాత సమ్మర్లోనేమో తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిదింటి దాకా లైట్ ఉండటం బాగా తెలుస్తుంది అనమాట డిఫరెన్స్. జనవరి పదిహేను తర్వాత నుంచి కొంచెం ఈవినింగ్ డే లైట్ పెరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ న్యూయార్క్లో బాగా తెలుస్తుంది. సో ఇప్పుడు మా అబ్బాయి దగ్గర ఉన్నాను. వాడు ఆ, పెద్దవాడు అయిపోయాడు, నేను పెద్దవాడిని అయిపోయాను కదా. సో సడన్గా డిస్కషన్ వచ్చింది, ఏంటి ఒక ర- బట్టల రంగులు అవి మాట్లాడుతుంటే ఆమ్, అన్ అన్ని కలర్లు బ్లాక్లో ఉన్నాయన్నాడు. అన్ని కలర్లు బ్లాక్లో ఉండవురా, వైట్లో ఉన్నాయి. వైట్ లైట్లో అన్ని కలర్స్ ఉన్నాయి. దాన్ని ప్రిజం అంటే గ్లాస్తో పంపిస్తే రెయిన్బో లాగా అన్ని రంగులు విడిపోయి వస్తాయి కదా మనకి. ఆ ప్రిజం ఎక్స్పెరిమెంట్ చిన్నప్పుడే చెప్తారు సైన్స్లోను. లైట్ రాగానే అది లైట్ అన్ని రంగులు కనిపిస్తాయి. అంటే కాదు, బ్లాక్ అన్ని కలర్ లైట్ని అబ్జార్బ్ చేస్తుంది, అన్ని రంగులు బ్లాక్లో ఉన్నాయన్నాడు. సో అటు ఇటు తిరిగి తిరిగి మొత్తానికి ఇద్దరం ఒప్పుకున్నాం, ఇద్- రెండు కరెక్టేను. వైట్ ఏమో ఆ ఎక్స్పెరిమెంట్ మూలంగా తెలుస్తుంది ఇది విడిపోయినట్టు, అన్ని రంగులు దాంట్లో రెయిన్బో రంగులన్నీ. ఇప్పుడు ఈవెన్ రెయిన్బో కూడా అందుకే కదా, లైట్ డిఫ్రాక్ట్ అయినప్పుడు వస్తుంది. బ్లాక్లో అన్ని కలర్స్ అబ్జర్వ్ చేస్తున్నది అది కూడా నిజమే ఆ, అని మొత్తానికి ఒప్పుకున్నాం. మీ అందరూ మీ అడల్ట్ అంటే పెద్ద పెద్దవాళ్ళు అయిపోయిన పిల్లలతోటి ఎలా మాట్లాడతారో నాకు తెలియదు, కానీ మా అబ్బాయి మాత్రం ఆ, కొంచెం ఫిలసాఫికల్గా మాట్లాడుతుంటాడు. ఆ, ఈ డిస్కషన్ నచ్చింది అనుకుంటాను. మీ పిల్లలతోటి మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్స్ ఉంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి. ఆ, ఏం మాట్లాడతారు పెద్ద పెద్దాళ్ళు అయిపోయిన పిల్లలు కొంచెం సేపు కొంతకాలం దూరంగా ఉన్నప్పుడు అదిను సడన్గా ఏం మాట్లాడతాం ఆ, అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇదైతే మా కన్వర్జేషను. తర్వాత ఇదే వీడియోలో చెస్ గేమ్ గురించి మా అబ్బాయి చ- చిన్నప్పుడు ఏడో తరగతి ఎనిమిదో తరగతిలో నేను చెస్ ఆడేవాడిని, ఆడ్ నేర్పించాను, ఆడాను కూడాను. అది గుర్తుంచుకున్నాడు, గుర్తుంచుకుని మళ్ళీ కొన్నాడు. మేము ఆడాము. ఫస్ట్ గేమ్ వాడే గెలిచాడు, నేనేం చేయను.
సాయంత్రాలు ఆరింటి ఏడింటి ఎనిమిదింటికి పడతాడనమాట. నాకేమో అప్పుడు నిద్ర వచ్చేస్తుంది. నేను పొద్దున్నే లెగుస్తాను, నాలుగున్నర ఐదింటికల్లా లేచిపోతాను. నాకు రా ఈవినింగ్స్ నా బ్రెయిన్ పనిచేయదు. But anyway, we played and it was very enjoyable. పిల్లల చేతిలో ఓడిపోవడం కూడా ఒక సంతోషమే. వాడు మాత్రం చాలా ఎంజాయ్ చేశాడు. ఇక chess గురించి తీసిన వీడియో చూడండి మీరు. చూసారా, ఇది chess పీసెస్ది కొత్తది మా అబ్బాయి కొన్నట్టున్నాడు. పోయినసారి వచ్చినప్పుడు అడిగాడు అనమాట, అమ్మ ఆడదాము అని. నేను వాడు ఎయిత్ గ్రేడ్ సెవెంత్ గ్రేడ్లో ఉన్నప్పుడు almost every other day I B M నుంచి వచ్చి వంట చేసి మరీ వాడేదాన్ని. టైం లేదంటారు, ఎందుకంటారు నాకు అర్థం కాదు. నాకైతే టైం ఉండేది. సో వాడిది అది మెమరీ ఉందన్నమాట. వాడు పెద్దాడు అయిపోయాడు, కానీ ఇప్పుడు మళ్ళీ ఆడదాం అంటున్నాడు, అందుకని తీసుకొచ్చినట్టున్నాడు. పోయినసారి అన్నాడు, ఇప్పుడు కొనుక్కొచ్చాడు. సో పిల్లలతోటి chess ఆడాలి, ఆడితే బాగుంటుంది. అది అపేరెంట్లీ వాడేదో యూట్యూబ్లో ఒక వీడియో చూసాట. chess గేమ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే మనం ముందు తర్వాత నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఆలోచించాలి. సో ప్రతి చైల్డ్ కూడా chess నేర్చుకుంటే థింకింగ్ what is next, తర్వాత తర్వాత స్టెప్ ఏంటి, తర్వాత స్టెప్ ఏంటి అన్నది ఒకలాంటి మెమరీ ఫాల్ ఫార్మ్ అవుతుందని ఎవడో ఇంగ్లీష్ వాడు పెద్ద రీసెర్చ్ చేసి ఒక యూట్యూబ్లో వీడియో పెట్టాడంట. So he thinks it's a great thing. So this plastic came from the wrapping on this one and I just opened. This plastic is the top here, and then I opened it. Of course, there is more plastic. So this also has plastic. Do we need this much plastic? I don't know.
Oh yeah, I think that was.
Oh, they're beautiful.
These are like wood.
It's all wood. Yeah, beautiful pieces.
We used to have one like this.
We used to have one like this.
Yeah, it used to be, but ours was marble.
Oh, it used to be marble, yeah.
Marble. This is like wood pieces mounted.
But this is wood pieces. But we're gonna play.
It looks nice.
Okay.
Yeah.
Thank you. Okay, this uh, chess game came from uh, uh, India. India invented it.
The myth, myth think so. We think so.
So, yeah.
We don't know.
But mostly that is what is reported. I think ChatGPT says the same thing.
It played around the world, famous.
Played around the world. And it, the thing is, the main important thing is to plan for future.
And look ahead.
Look ahead.
Teaches you how to look ahead.
Teaches you to think about the next move and, and ahead um, in the future. You know, what's next, next step. So that is uniquely human thing, you know, especially a game.
So these pieces have magnets, you know, because they're all attaching each other to each other. Thanks for watching my videos. Please like and subscribe. Thanks for watching my video. Thank you.